అందరికీ నమస్కారం. ఈరోజు రెండు పెద్ద కంపెనీస్ యొక్క జాబ్ నోటిఫికేషన్స్ అయితే మీకు చెప్పబోతున్నాను. ప్రస్తుతము టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అంటే TCS వాళ్ళు మరియు సీమెన్స్ కంపెనీ వాళ్ళు, వీళ్ళిద్దరూ కూడా ఫ్రెషర్స్కి అయితే పెద్ద recruitment అయితే చేస్తున్నారు. 2025 జనవరికంతా కూడా ఈ recruitment ప్రాసెస్ కంప్లీట్ చేయాలి అని అయితే పెద్ద నోటిఫికేషన్ అయితే ఈ రెండు కంపెనీలు విడుదలైతే చేసింది. ఇందులో TCS వాళ్ళైతే ఫ్రెషర్స్ని తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా సీమెన్స్ వాళ్ళైతే ఫ్రెషర్స్ కమ్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ ఇద్దరిని తీసుకుంటున్నారు. సో ఈ వీడియోలో మనము ఈ TCS కంపెనీకి ఏం రోల్స్ అంటే రెసిగ్నేషన్ ఏముంటుంది, ఏ విధంగా అప్లై చేయాలి, సీమెన్స్ కంపెనీకి ఏ విధంగా అప్లై చేయాలి అన్నది పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా తెలుసు, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ చాలా పెద్ద కంపెనీ. వీళ్ళు జనరల్ పీపుల్కి మరియు పీడబ్ల్యూడి వీళ్ళకి కూడా, పీడబ్ల్యూడి వారికి కూడా వీళ్ళైతే ఉద్యోగ కల్పన అయితే చేస్తారు. సో వాళ్ళ కంపెనీలో ఆల్మోస్ట్ ఒక 4% ఆఫ్ the jobs PWD వాళ్ళకి అంటే డిజబిలిటీ వారికి అయితే ఇస్తారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దివ్యాంగులు ఉన్నా కూడా దివ్యాంగులు కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. సో ఇక మనము ఈ నోటిఫికేషన్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా అప్లై చేయాలి అన్నది చూద్దాం. TCSలో ఇప్పుడు IT వాళ్ళకి మరియు BPS అంటే బిజినెస్ ప్రాసెసింగ్ సర్వీసెస్ అన్నమాట. So service related plus IT వాళ్ళకి ఇద్దరికీ కూడా జాబ్స్ అయితే ఉంది. ఈ BPSలో అంటే ఈ బిజినెస్ ప్రాసెస్ సర్వీసెస్లో ఫ్రెషర్స్ని అయితే ప్రజెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఈ TCS జాబ్స్కి BPS అంటే బిజినెస్ ప్రాసెస్ సర్వీసెస్కి అప్లై చేయాలి అంటే నేను మీకు లింక్ని అయితే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా అప్లై చేయండి. ఫస్ట్ ఆ లింక్ని మీరు క్లిక్ చేసిన తర్వాత మొదట మీ నేము, దాని తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ అది అడుగుతుంది. తర్వాత ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి, ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉండే వాళ్ళకి డైరెక్ట్గా లాగిన్ అయిపోయి అప్లై ఫర్ డ్రైవ్ అనేసి అని ఉంటుంది, అక్కడ అప్లై చేసేయచ్చు. అంటే డైరెక్ట్గా మీరు TCS పోర్టల్లోకి వెళ్ళే కూడా అప్లై చేసేయచ్చు. లేదన్నా నేను పెట్టిన లింక్ ద్వారా వెళ్ళి మీరు ఒకవేళ ఆల్రెడీ లాగిన్ అయి ఉంటే డైరెక్ట్గా వెళ్ళి లింక్లోకి వెళ్ళి అప్లై ఫర్ డ్రైవ్ అన్న దగ్గర అప్లై చేయండి. ఒకవేళ లేదు అంటే కొత్త యూసర్స్ అయితే రిజిస్టర్ now అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. అక్కడ కేటగిరీ అడుగుతుంది, అక్కడ BPS అని అయితే క్లిక్ చేసి దాని తర్వాత అక్కడ అప్లై ఫర్ డ్రైవ్ అని ఉంటుంది. సో ఆ అప్లై ఫర్ డ్రైవ్కి వెళ్ళి మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ మీ డీటెయిల్స్ అంతా అడుగుతుంది. సో అదంతా కూడా కంప్లీట్గా సబ్మిట్ చేసేసేయండి. మీరు డీటెయిల్స్ అంతా సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ మీకు రిటర్న్ టెస్ట్కి ఇన్ సెంటర్ ఎక్కడ అన్నది అడుగుతారనమాట. అంటే ఎక్కడ ఈ వీళ్ళవి టీసీఎస్ వాళ్ళవి కొన్ని సెంటర్స్ అనేవి ఉంటాయన్నమాట IT సర్వీసెస్వి. సో అది మీకు ఎక్కడ ఉంటుంది అన్నవంతా కూడా అక్కడ మీకు డీటెయిల్స్ ఇస్తారు. మీకు దగ్గరలో నియర్ బై ఏదైతే ఉందో ఆ సెంటర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు కన్ఫర్మ్ your application status అని అయితే వస్తుంది. అక్కడ ట్రాక్ your application దగ్గర అప్లైడ్ ఫర్ డ్రైవ్ అనేసి అని అయితే ఉంటుంది. ఆ అప్లైడ్ ఫర్ డ్రైవ్ దగ్గర మీరు క్లిక్ చేసి మీరు ఫైనల్గా అయితే ఈ అప్లికేషన్ని సబ్మిట్ అయితే చేసేసేయచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తము కూడా 25th జనవరి లోపలైతే అయిపోవాలన్నమాట. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు త్వరగా అయితే ఈ టీసీఎస్కి అప్లై చేసేయండి. మీకు అందరికీ కూడా తెలుసు, టీసీఎస్ అనేది Tata Consultancy Services very biggest company. So salaries కూడా చాలా అంటే చాలా ప్రాంప్ట్గా ఉంటుందండి. 30వ తేదీకే వేసేస్తారనమాట వీళ్ళ శాలరీస్. ఒకవేళ ఫస్ట్ కానీ సండే అట్లా కానీ ఉంది అంటే 30, 31st నైట్కి అంతా కూడా శాలరీస్ పడిపోతుంది. ఈక్వల్ టు గవర్నమెంట్ జాబ్ అండి. గవర్నమెంట్లో ఎట్లయితే శాలరీ సెక్యూరిటీ ఉంటుందో మనకు జాబ్ సెక్యూరిటీ, సో టీసీఎస్ వాళ్ళది కూడా జాబ్ సెక్యూరిటీ అదే విధంగా ఉంటుంది. సో ఇదండి టీసీఎస్ జాబ్ గురించి. నెక్స్ట్ సీమెన్స్ జాబ్ గురించి చూద్దాం. సీమెన్స్ ఇండియా వాళ్ళు ఈ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఇస్తున్నారండి. దీంట్లో ఎక్కువ శాతము IT జాబ్సే ఉన్నాయి, that experience ఉన్నాయి, నాన్ IT వాళ్ళు కూడా ఉన్నాయి, ఫ్రెషర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో దీంట్లో ప్రజెంట్ ఉన్న ఓపెనింగ్స్ ఏమంటే data analyst, marcom manager, client support analyst, document assistant intern, SCM professional and more IT and non IT jobs. So చాలా అంటే జాబ్స్ చాలా ఉన్నాయండి వీళ్ళవి. దీంతోపాటు ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, client support specialist, executive business administration, process associate, document coordinator. So చూడండి ఇక్కడ మీకు ఎన్ నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే వీళ్ళు పబ్లిష్ చేస్తున్నారు. సో కాబట్టి మీరు ఈ సీమెన్స్ మంచి కంపెనీనే అండి. ఇక్కడ కూడా మీకు పీడబ్ల్యూడి వాళ్ళకైతే అవకాశం అయితే ఉంటుంది. కానీ సీమెన్స్ ఏంటి అంటే బెంగళూరు అన్నది మెయిన్ ఉంది అండి. అంటే హైదరాబాద్ కానీ ఏపీ కానీ చాలా తక్కువ ఉన్నాయి, బెంగళూరులో అయితే ఎక్కువ ఉన్నాయి. ఎవరైతే IT related people బెంగళూరుకి చాలామంది వెళ్ళాలనుకుంటున్నారు కదా, సో అటువంటి వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు చెప్పిన రెండు జాబ్స్ కూడా జెన్యూన్ జాబ్స్ అండి. మీకు ఇక్కడ వీళ్ళది సీమెన్స్ వాళ్ళది ఎలా అప్లై చేయాలంటే వాళ్ళది డైరెక్ట్గా లింక్డ్ ఇన్కి వెళ్ళి మీరు సీమెన్స్ ఇండియా అని కొట్టినట్లయితే లింక్ ఓపెన్ అవుతుంది. సో డైరెక్ట్గా మీరు వాళ్ళ లింక్డ్ ఇన్లోనే అప్లై చేయవలసి అయితే ఉంటుందండి. సపరేట్గా అప్లికేషన్కి లింకు అట్లా ఏమి ప్రాసెస్ అయితే వీళ్ళు చెప్పలేదు, డైరెక్ట్ త్రూ లింక్డ్ ఇన్ అని అయితే చెప్పారు. మీకు కానీ ఆల్రెడీ లింక్డ్ ఇన్ ప్రొఫైల్ కానీ ఉన్నట్లయితే లింక్డ్ ఇన్ ద్వారా అయితే మీరు సీమెన్స్కి అప్లై చేయండి. సో ఇవి రెండు అండి, రెండు కూడా జెన్యూన్ జాబ్స్. సో మన ఏపీ తెలంగాణ వాళ్ళు ఎవరైతే freshers ఉన్నారో freshers అందరూ కూడా టీసీఎస్కి అప్లై చేయండి, బిజినెస్ ప్రాసెస్ సర్వీసెస్కి. తర్వాత ఎవరైతే graduates and more than that ఉన్నారో వాళ్ళందరూ కూడా, అంటే ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ అందరూ కూడా సీమెన్స్కి అయితే అప్లై చేయొచ్చు. రెండు జెన్యున్ కంపెనీసు, శాలరీస్ కూడా ప్రాంప్ట్గా ఉంటుందండి. సో గ్లాస్ డోర్లో కూడా మీకు అందరికీ తెలుసు, గ్లాస్ డోర్లో ఏంటంటే, గ్లాస్ డోర్ అంటే జెన్యున్ కంపెనీస్, శాలరీస్ ఏవైతే ప్రాంప్ట్గా ఇస్తారో ఎంప్లాయీస్కి, సో అటువంటి కంపెనీస్ని గ్లాస్ డోర్లో ప్రమోట్ చేస్తారండి, వాళ్ళ గురించే చెప్తారనమాట. సో గ్లాస్ డోర్లో కూడా వీళ్ళిద్దరికి మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేయండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో వాళ్ళు ఇతరులకు కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.